Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అసెంబ్లీలో అడుగు పెట్టకుండానే జగన్ అదిరిపోయే స్కెచ్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే అవమానించాలని టీడీపీ ప్రజాప్రతినిధులు అనుకున్నారు. జగన్ అసెంబ్లీకి వస్తే ఏదేదో చేయాలని టీడీపీ నాయకులు ఎన్నెన్నో అనుకున్నారు. అలాగే కూటమి ముసుగులో ఉన్న ఇతర పార్టీల సభ్యులు కూడా జగన్ను కించపరిచేలా మాట్లాడాలని ఆశించారు. వాళ్ళ ఆశల్ని జగన్ నీరుగార్చారు. చివరికి అసెంబ్లీకి డుమ్మా కొట్టి రెండు మూడు రోజులకు ఒకసారి మీడియా ముందుకు వస్తున్నారు. అసెంబ్లీ మండలిలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై జగన్ చెలరేగిపోయి విమర్శలు చేస్తున్నారు. దీనిని జగన్ వదిలిపెట్టడం లేదు. జగన్ ధోరణి కూటమి సర్కార్ను తీవ్ర అసహనానికి గురిచేస్తోంది. రాష్ట్ర అప్పులు మొదలుకొని వాలంటరీ వ్యవస్థ వరకు చంద్రబాబు సర్కార్ ఎలా మోసగిస్తుందో చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేలా వివరిస్తున్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలేంటి, వైసీపీ ప్రభుత్వ అప్పులపై ఏం చెప్పారు, ఇప్పుడు అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారో సవివరంగా జగన్ చెబుతూ ఆకట్టుకుంటున్నారు. కేవలం సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేయకుండా ఉండేందుకే గత ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని జగన్ తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. జగన్ మీడియా సమావేశం నిర్వహిస్తూ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు. ఇదే అసెంబ్లీలో అయితే ఎక్కువ మంది సభ్యులు ఉండడంతో ఏకపారేసి ఉండేవాళ్లమని కూటమి నేతలు అంటున్నారు. కానీ ఆయన అసెంబ్లీకి రాకుండా జనానికి తాను చెప్పదలుచుకున్న అన్ని విషయాలను చేరవేస్తున్నారు. జగన్ అసెంబ్లీకి వెళ్లి ఉంటే ఇంత వివరంగా మాట్లాడేందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఇచ్చేవాళ్లు కాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మీడియా సమావేశం కావడంతో తాను చెప్పదలుచుకున్నవన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా అవసరమైతే వీడియోల ప్రదర్శన కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూటమి సర్కారుకు రాజకీయంగా ఇబ్బందికరమే. జగన్ను నిండు చట్టసభలో అవమానించి కసి తీర్చుకుందామని అనుకుంటే ఆయనేమో డుమ్మా కొట్టారు. అసెంబ్లీ బయట మీడియా సమావేశాలు నిర్వహిస్తూ తమను ఏకపారేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వ పెద్దలు తీవ్ర అసహనానికి లోనవుతున్నారు.